మొదటగా మన తోట ఏ విధంగా అవుతుందో చూడండి. జనవరి 18వ తారీఖున కూడా మళ్ళా ఎలాంటి నల్లి సమస్య కానీ ముడత సమస్య కానీ లేకుండా చాలా గ్రీనిష్గా అయితే వచ్చేసింది. మరలా మనం తోట ఎప్పుడైతే వేసినప్పుడు మన లేత తోట ఏ విధంగా అయితే వస్తుందో ఆ విధంగా అయితే మరలా మన గ్రోతింగ్ అయితే వచ్చేసింది అనమాట. I20 అదేవిధంగా మనము ఈ నానో యూరియా దాంతోపాటు ఈ మనము ఫిప్రోనిల్ వచ్చేసి 18.87% ఉన్న టెక్నికల్ అయితే ఎపిసోడ్ 15లో అయితే స్ప్రే చేయడమే జరిగింది. సో దాని యొక్క రిజల్ట్ అయితే ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. సో చాలా చక్కగా అయితే పనిచేసింది మనకి సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి. అదేవిధంగా బ్లాక్ త్రిప్స్ మీద సమర్థవంతంగా అయితే మంచి రిజల్ట్ అయితే వచ్చిందనమాట. సో ఇప్పుడు మనము ఈ స్ప్రేలో మళ్ళీ త్రిప్స్ని మనం లో బడ్జెట్లో ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాము. చూడండి అండి, కాపు కూడా ఏ విధంగా గుత్తులు గుత్తులుగా అయితే ఉన్నదో అసలు ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. సో చాలా చక్కగా అయితే ఉంది. ఒక క్రాప్ రెండు క్రాప్స్ అయితే మనకి గట్టిగా అయితే పడ్డాయి అనమాట. ఒక్క తాలు శాతం కానీ లేకుండా పై వరకు అయితే పై చివరి వరకు అయితే మనకి కాయలు అయితే కాసాయి. చూడొచ్చు మీరు కాయ సైజు కానీ కాయ కలర్ కానీ కాయ క్వాలిటీ కానీ మన తోట అనమాట. మన తోటలో ఈ విధంగా అయితే కాపు అయితే పడ్డది. సో వేరే రైతులు కాదు, ఈ విధంగా అయితే మన దాంట్లో అయితే కాపు అయితే పడ్డది అనమాట. చూడండి మీరు ఏ విధంగా అయితే ఉందో. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో చూసారు కదండి ఈ వీడియోలో మన తోట ఏ విధంగా అయితే ఉందో. అదేవిధంగా మనకు ఎపిసోడ్ 15లో వచ్చేసి మనము I20 second step గ్రోతింగ్ కొరకు, అదేవిధంగా ఫిప్రోనిల్ 18.87% అదే నానో యూరియా స్ప్రే చేయడం జరిగింది. సెకండ్ స్టెప్ గ్రోతింగ్ అయితే మనకైతే చాలా చక్కగా రావడమే జరిగింది. అదేవిధంగా వచ్చిన ప్రతి ఒక్క గ్రోత్లో పై వరకు అయితే మనకి పూత కూడా ఏ విధంగా పూత వచ్చిన ప్రతి ఒక్క పూత వచ్చేసి పిందెలాగా మారిందనమాట. అదేవిధంగా మన దాంట్లో క్రాప్ కూడా మీకైతే చూపిస్తాను. సో చూడొచ్చు, ఇది ఒకటే చెట్టు, మీరు క్రాప్ కూడా చూడొచ్చండి. కింది నుండి ఒకటే కాయ సైజు, ఒకటే కలర్ అనమాట. కలర్ కానీ సైజు కానీ ఏమాత్రం తగ్గలేదు. మనకి తాలు శాతం అనేది చాలా తక్కువగా అయితే ఉంది. మనకి చెట్టుకు వచ్చేసి ఒక 10 కాయలు అయితే తాలు శాతం అయితే ఉందన్నమాట. సో ఇది టోటల్గా మన ఒక 2 ఎకరాల ఫీల్డ్ అనమాట. ఇదైతే మన మరొక ఎకరం ఫీల్డ్ వచ్చేసి వేరే చోట అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మనకి టోటల్గా 2 ఎకరాలు అనమాట. మొక్క ఎంతైతే ఎదిగిందో అంతవరకు అయితే కాపు అయితే బ్రహ్మాండంగా అయితే సెట్టింగ్ అయితే అయిందనమాట. మనకైతే పర్వాలేదు ఈ సంవత్సరం అయితే. సో చూడొచ్చు మీరు ఏ విధంగా అయితే ఉందో. ఈ విధంగా వచ్చేసి మొక్క ఎంతైతే ఎదిగిందో అంతవరకు అయితే మంచిగా బ్రహ్మాండంగా క్రాప్ సెట్టింగ్ అయితే అయిందనమాట. ఇంతవరకు మనం 15 ఎపిసోడ్లు అయితే చెప్పడం అయితే జరిగింది. అన్ని బ్రాండ్స్ చెప్పడం జరిగింది. అదేవిధంగా చాలా దగ్గర కనపనేది ఉంటుందన్నమాట. మన యొక్క తోటలో మీరు డైరెక్ట్ లైవ్లో మన ఫీల్డ్ మనం చూడాలనుకున్న దగ్గరకు వచ్చి చూడొచ్చు. అదేవిధంగా ఎపిసోడ్ 15లో సెకండ్ స్టెప్ గ్రోతింగ్ కొరకు నేను ఒక ప్రోడక్ట్ అయితే మీకు చెప్పడం జరిగింది. సో అది కంపల్సరీ ఈ సమయంలో ఒక బయో ప్రోడక్ట్ అయితే మేము స్ప్రే చేయాల్సి ఉంటుందన్నమాట. సో అందుకొరకు మా ఏరియాలో దొరికే ఒక ప్రోడక్ట్ అయితే నేనైతే స్ప్రే చేయడం జరిగింది. మన గ్రోతింగ్ కూడా ఎక్సలెంట్గా అయితే వచ్చిందనమాట. అదేవిధంగా ఈ సమయంలో మనకి మరలా త్రిప్స్ అటాకింగ్ అనేది అవుతా ఉన్నది. అందుకొరకు మనము కంపల్సరీ ఈ యొక్క లో బడ్జెట్లో ఒక చిన్న మంచి కాంబినేషన్లో నేనైతే స్ప్రే చేస్తా ఉన్నా. సో వాటి గురించి కూడా ఈ వీడియోలో మీకైతే తెలియజేస్తాను. అదేవిధంగా చాలామంది రైతన్నలు ఏం చేస్తూ ఉంటారంటే ఎర్రనల్లి లేనే లేదు కానీ ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొడతా ఉన్నారు. ఇక్కడ రైతు చేసే పొరపాటు ఏంటిదంటే ఎర్రనల్లి అనేది ఉంటే మనకి మేజర్గా క్రింది ముడత అనేది వస్తుంది. కానీ ఇక్కడ ఉన్న సమస్య ఇప్పుడు ఏంటిది, మనకి పై ముడత అనేది వచ్చి పైన ఆకులు ముడుచుకుపోయి పైన కొసలు మాడుతూ ఉన్నాయి. సో ఇప్పుడు కొసలు మాడే సమస్య మన దాంట్లో లేదులే, కానీ పైన ఇట్లా ఈ విధంగా ఈ చివరి వచ్చేసి ఇది పైన కాలిపోతా ఉన్నది. సో దాన్ని చాలామంది రైతన్నలు ఎర్రనల్లి అని భావించి పైన కాలిపోతుందని ఎర్రనల్లి అని భావించి ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొడతా ఉన్నారు. ఉన్నది ఓన్లీ త్రిప్సేనండి. నేను ప్రతి ఒక్క వీడియోలో మీకైతే చెబుతా ఉన్నా. ఓన్లీ మనకి ఇప్పుడు ఉన్న సమస్య ఏంటిదంటే మనకి ఓన్లీ త్రిప్స్ సమస్య మాత్రమే ఉన్నది. కాబట్టి ఓన్లీ త్రిప్స్కి సంబంధించిన మందులు మాత్రమే కొట్టండి. అదేవిధంగా ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొట్టినా సరే మనకి ఆ డోస్ అనేది ఎక్కువ అయ్యి మనకి కాయ కూడా తాలు శాతం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. సో కాబట్టి కంపల్సరీ మీరు ఈ ఎర్రనల్లికి సంబంధించిన మందులు అయితే కొట్టమాకండి. త్రిప్స్ అనేవి మనకి 3-4 రకాల కలర్లో ఉంటాయి. నలుపు రంగులో ఉంటుంది, అదేవిధంగా మనకి ఎల్లో కలర్లో అయితే ఉంటుంది, అదేవిధంగా గోధుమ కలర్లో ఉంటుంది, అదేవిధంగా వైట్ కలర్, 4 రకాల కలర్స్లో అయితే ఉంటాయి ఈ త్రిప్స్ అనేటివి. అవి మనకి పూతలో ఉంటాయి, ఆకుల పైన ఉంటాయి, ఆకులు అడుగు బాగానే ఉంటాయి, అదేవిధంగా కాయల పైన కూడా తిరుగుతున్నాయి. అది ఓన్లీ త్రిప్స్ మాత్రమే. మనకి ఎర్రనల్లి అనేది కంటికి కనబడదు. అది మనం లెన్స్ పెట్టి చూస్తే కానీ ఎర్రనల్లి ఉందా లేదా అని కనబడదు అనమాట. సో కాబట్టి ఇప్పుడు ఉన్న సమస్య ఓన్లీ త్రిప్సే కాబట్టి మనకి ఓన్లీ త్రిప్స్కి సంబంధించిన మందులు మాత్రమే కొట్టండి. సో మేజర్గా ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొట్టి మీ డబ్బులు అయితే వృధా అయితే చేసుకోమాకండి అనమాట. సో ఆ షాప్ అయితే మనకైతే ఫ్రీగా అయితే ఇవ్వట్లేదు కదా, కంపల్సరీ మనకి ఒక ఎర్రనల్లికి సంబంధించిన మందు కొట్టాలంటే 500 నుండి 600 ఖర్చు అనేది వస్తుంది. అదేదో మనకి మరొక స్ప్రేయింగ్ అయితే లో బడ్జెట్లో ఇంకో స్ప్రేయింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. అదేవిధంగా త్రిప్స్ కొరకు ఈ వీడియోలో నేను మీకు సరికొత్త కాంబినేషన్ మీకు అయితే తెలియజేస్తాను లో బడ్జెట్లో. సో ఇది వచ్చేసి మనకి థైమెథాక్సమ్ వచ్చేసి 30% FS అనమాట. సో ఇది మనకి ఈ సమయంలో త్రిప్స్ పైన అయితే సమర్థవంతంగా అయితే ఈ టెక్నికల్ అయితే స్ప్రే చేసుకోవచ్చు లో బడ్జెట్లో. ఎందుకంటే మనకి ధరలు అనేది ఆశాజనకంగా అయితే ఉన్నాయి, అధిక ధరలు కూడా లేవు, పెట్టిన పెట్టుబడి కూడా ఎల్లని పరిస్థితుల్లో చాలా మంది రైతన్నలు అయితే ఉంది. అందుకొరకు వచ్చేసి నేను థైమెథాక్సమ్ 30% FS ఇది మనకి తెల్లదోమ పైన పనిచేస్తుంది. దాంతోపాటు త్రిప్స్ కూడా మీద అయితే ఇదైతే ఈ సమయంలో మనకి సమర్థవంతంగా అయితే వర్క్ అయితే చేస్తుంది అనమాట. అందుకొరకు త్రిప్స్ కొరకు అదేవిధంగా తెల్లదోమ సమస్య కొరకు అయితే నేను థైమెథాక్సమ్ 30% FS. So నాకైతే ఇది సినర్జీ కంపెనీ అయితే ఇక్కడ అవైలబుల్గా ఉంది కాబట్టి నేనైతే ఈ సినర్జీ కంపెనీ థైమెథాక్సమ్ 30% FS అనేది తీసుకురావడమే జరిగింది. మీకు అందుబాటులో ఉన్న ఏ బ్రాండ్తో అయినా సరే, కాకుంటే టెక్నికల్ అనేది మనకి థైమెథాక్సమ్ అనేది ఉండాలన్నమాట. సో అందుకొరకు వచ్చేసి కంపల్సరీ నేనైతే థైమెథాక్సమ్ అయితే 30% FS అనేది తీసుకురావడమే జరిగింది. దాంతోపాటు ఈ స్వాల్ కంపెనీ వారి మోనోక్రోటోపాస్ అనేది తీసుకురావడమే జరిగింది, మోనో స్టార్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి మొక్క మెతకదనం రావడానికి, ఇప్పుడు ఆల్రెడీ మనకి I20 spray చేసినప్పుడు ఆటోమేటిక్గా గ్రోతింగ్ అనేది వచ్చేసింది అనమాట. ఆ గ్రోత్ను వచ్చేసి కంటిన్యూ చేయాలి కాబట్టి మనకి ఈ సమయంలో మనకి లైట్గా పురుగు సమస్య ఉన్నా కానీ, అదేవిధంగా ముడత సమస్య ఉన్నా కానీ, పేనుబంక సమస్య కానీ, అదేవిధంగా మొక్క మెత్తదనంతో మళ్ళీ గ్రోతింగ్ రావడానికైతే మోనోక్రోటోపాస్ వచ్చేసి ఈ సమయంలో చాలా బాగా అయితే వర్క్ అయితే చేస్తుందన్నమాట. సో అందుకొరకు మోనోక్రోటోపాస్ అనేది తీసుకురావడమే జరిగింది. అదేవిధంగా ఉన్న గ్రోత్లో ఇప్పుడు ఆటోమేటిక్గా మనకి ఫ్లవరింగ్ రావాలి కాబట్టి కంపల్సరీ నేను రావాలి కాబట్టి ఈ Vijayasri agro chemicals private limited వారి విజయం ప్లస్ అనేది తీసుకురావడమే జరిగిందనమాట. పూత అధికంగా కావాలంటే ఉన్న గ్రోత్లో ప్రతి ఒక్క వచ్చిన గ్రోత్లో పూత రావాలంటే ఈ విజయం ప్లస్ అనేది ఈ సమయంలో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఫ్లవరింగ్ అనేది బ్రహ్మాండంగా అయితే వస్తుందన్నమాట. సో అందుకొరకు నేను ఆల్రెడీ ఇది మరికొన్ని వీడియోలు మీకు అయితే తెలియపరచడమే జరిగింది. ఓల్డ్ వీడియోస్లో చూడండి, అందులో విజయం ప్లస్ గురించి నేను ఆల్రెడీ మీకు అయితే చెప్పడమే జరిగిందనమాట. ఇది వచ్చేసి ఎకరానికి 100 ml చొప్పున అయితే స్ప్రే చేసుకున్నట్లయితే మనకి ఈ సమయంలో మంచి మనకి పూత రావడానికి అయితే చాలా బాగా అయితే దోహదపడుతుంది. సో ఈ మూడింటి కాంబినేషన్లో మోనోక్రోటోపాస్, విజయం ప్లస్, అదేవిధంగా ఈ థైమెథాక్సిన్ 30% FS ఈ త్రిప్స్ మీద, అదేవిధంగా మనకి గ్రోతింగ్ కొరకు ఫ్లవరింగ్ కొరకు అయితే లో బడ్జెట్లో మంచి స్ప్రేయింగ్ అయితే అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ధరలు అనేది ఎక్కువ లేవు కాబట్టి మనకి 12-13 వేలకే కొనుగోలు అవుతా ఉన్నాయి. అది 15,000 జెండా పాట అయినా సరే 14,000 వరకు అయితే మనకి టాప్ అయితే డీలక్స్లో అయితే పోతా ఉన్నాయి. కాబట్టి లో బడ్జెట్లో అయితే వీటిని అయితే నేనైతే ఈరోజు స్ప్రే చేస్తా ఉన్నా. మీరు అస్తమానం 1800, 2000, 2500 పెట్టి మీరైతే ఆ స్ప్రేయింగ్స్ అయితే చేయమాకండి. సో లో బడ్జెట్లో ఈ స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే మహా అయితే ఇంకొక 2-3 స్ప్రేయింగ్స్ అయితే చేస్తాం, అంతకు మించి మనమైతే చేయము. సో ఈ విధంగా మనకి ఈ రోజున మన తోట కూడా ఈ విధంగా చాలా బాగుంది కాబట్టి నేను కూడా ఈ స్ప్రేయింగ్ చేస్తా ఉన్నా. లేకుంటే నేను అసలు స్ప్రేయింగ్ కూడా చేయకపోదును, ఇప్పుడు ఉన్న కాపైనా చాలనుకొని వదిలేస్తూ ఉండే కానీ సో ఒక 2 సార్లు ట్రై చేద్దాం అన్నట్టుగా బడ్జెట్లో వీటిని అయితే స్ప్రే చేస్తా ఉన్నా. సో మీకు కూడా ఇలాంటి సమస్య కనుక ఉన్నట్లయితే వీటిని అయితే తెచ్చి సమర్థవంతంగా అయితే మీరు స్ప్రే చేసుకోవచ్చు, మంచి ఫలితాలు అయితే అవుతాయి. సో నెక్స్ట్ వీడియోలో మరికొన్ని ఫీల్డ్ వీడియోస్ మనకి నెక్స్ట్ 2025లో మనకి ఎంచుకునే మిరప రకాల గురించి మీకు ఫర్దర్గా ఇప్పటి నుండి మన వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయి. సో మనల్ని తప్పకుండా సపోర్ట్ చేసి మనల్ని అయితే ఆదరించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. సో అంతవరకు కొత్తగా చూసే వారు రైతులు ఎవరైనా మన ఛానల్ తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.